దేవుడే ఈ లోకానికి వచ్చి మానవుడిగా వచ్చేసి ఆయన మరి ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు కదా, ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు. కుంటి వాళ్ళకి కాళ్ళు ఇవ్వటము, గుడ్డి వాడిని కన్నులు ఇవ్వటం, చనిపోయిన వారిని లేపటము, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించి ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు.
ఆయన అదే
జరిగిస్తే మరి నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడునని. ఆయన ఉచితంగా రక్షణ కలుగ చేస్తూ ఉంటే ఎలాగా ఆ గిఫ్ట్ కనుక నిర్లక్ష్యంగా వెళ్తున్నట్టుగా నేటి దినాల్లో కూడా ప్రజలు ఏమున్నదిలే ఏమున్నదిలే అని నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కానీ దాని గురించి శ్రద్ధ అనేది ఆలోచన చేయటం లేదు.
కనిపించాలి ఫోటోలో.
మరి జీవితం ఏంటి, చనిపోయిన తర్వాత మన జీవితం ఏంటి అనేటువంటి భవిష్యత్తు ఏంటి అనే ఆలోచన వాళ్ళకి లేకుండా ఉండిపోయినది. కాబట్టి దేవుని మనం ప్రేమించాలి.
ఆయన కనిపించాలి, అలాగా ఇలా కనిపించాలి.
దేవుని మనం ప్రేమిస్తే ఎన్నో ఆశీర్వాదాలు మనము చూస్తాం. మరి ఎంతగా దేవుని ప్రేమించింది, దేవుని ప్రేమించిన బిడ్డ కాబట్టి మరియ ద్వారాగా మరియ ఎలాంటి ఆశీర్వాదం మనకు తీసుకొచ్చింది, ఈ లోకానికి లోకరక్షకుడు తీసుకొచ్చింది.
అదే
దేవుని స్తోత్రం చెప్పండి అందరూ కూడా, హల్లెలూయా. లోకరక్షకుడు వచ్చాడు ఆమె ద్వారాగా, మరియ ద్వారాగా లోకరక్షకుడు వచ్చాడు. దీనురాలుగా ఉన్నది ఆమె, దేవుని మాటలు విశ్వసించిన బిడ్డగా ఉన్నది, దేవుని ప్రేమించే బిడ్డగా ఉన్నది. చూడు ఎలాంటి గొప్ప ఆశీర్వాదము ఈ లోకానికి ఆమె ద్వారాగా మనకి లభించినది. లోకరక్షకుడు ఆమె గర్భాన జన్మించాడు. ఈ లోకమంతటికి ఆయన గొప్ప రక్షకుడుగా ఆమె ద్వారాగా ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంతగా ఆమె ఆశీర్వదించబడినది. తర్వాత దేవుని మనం ప్రేమించినప్పుడు మరి పేతురును మనం చూస్తాం. యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు పేతురు. పేతురుని ఒకసారి ప్రభు అడుగుతాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అన్నాడు. అవును ప్రభు, నేను ప్రేమిస్తున్నాను నీకు తెలుసు కదా. అలాగ 3 సార్లు ప్రశ్నిస్తాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు అంటాడు. మరి మనం దేవుని ప్రేమిస్తున్నామా? హృదయమంతతో మనం దేవుని ప్రేమిస్తున్నామా? క్రిస్మస్ అంటే ఏంటి?
ఎట్టాగా
క్రీస్తుని హృదయంలో కలిగి ఉండడం క్రిస్మస్.
ఉంచు కలిపోతాడు కన్నా.
క్రీస్తుని ఎక్కడ ఉండాలి? మనము హృదయంలో కలిగి ఉండాలి. హృదయంలో మనం క్రీస్తుని కలిగి ఉండాలి. ఆ చిన్న పాప చూశారు కదా, ఆ క్రిస్మస్ ఆరాధనకి వెళ్తున్నప్పుడు ఆ క్రిస్మస్ బాక్స్ లో ఉన్నటువంటి ఆ గిఫ్ట్ని ఎంత సంతోషంగా ఓపెన్ చేసింది. ఏమి లభించింది దానిలో? ఆ క్రిస్మస్ కానుక పెట్టెలో ఏమున్నది?
చెప్పు మనిషి.
బంగారు బైబిల్ ఉన్నది. ఎంత సంతోషం చూడండి. కాబట్టి ఆ చిన్న బిడ్డ దేవుని ప్రేమించింది, మరియ దేవుని ప్రేమించింది. కాబట్టి మరియ ద్వారాగా లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చాడు.
2000 సంవత్సరాల క్రితమే వచ్చాడు. అయితే మనము ఎలాగా ఆయన ఆరాధిస్తున్నాము? క్రీస్తుని మనం ఎలాగ ఆరాధిస్తున్నాము? హృదయమంతటితో మనం ఆయనని ఆరాధించాల. క్రీస్తుని మన హృదయంలో కలిగి మనం ఆయనని ఆరాధించాలి. అదే నిజమైన క్రిస్మస్. నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తుని హృదయంలో కలిగి ఉంటే హృదయమంతటితో ఆయన ఆరాధించిన నిజమైన క్రిస్మస్. ఆ క్రిస్మస్ గురించి గొల్లలు చెప్పలేదా? అనేక మంది చెప్పారు గొల్లలు, గొర్రెల కాపర్లు.